Om Sairam. Samarth Sadguru Shri Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు విందాం రండి. ఈరోజు వీడియోలో ఈ ఊది అందుకో తల్లి, నీకు 5 దారులు చూపిస్తాను, నిర్లక్ష్యం చేయొద్దు, ఎన్నో జన్మల అదృష్టం ఇది అని చెప్పి బాబాగారు మనందరి ముందుకి మనందరి కోసం ఊది అందుకోమని చెప్తున్నారు. మరి ఈ ఊది అందుకున్న తర్వాత బాబాగారు 5 దారులను చూపిస్తాను అంటున్నారు. ఇంతకీ ఆ దారులు ఏంటి? కనీసం ఈ 5 దారుల ద్వారా మన కష్టాలను తీరిపోతే ఎంతో బాగుంటుంది కదా. మరి ఆలస్యం చేయకుండా బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అని తెలుసుకుందాం రండి. ఊది ప్రసాదం చాలా గొప్పది. ఇది నీ జీవితంలో ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టాలు రాకుండా, ఏ అనారోగ్య సమస్యలు రాకుండా నిన్ను కాపాడుతూ వస్తుంది. తల్లి, నువ్వు భగవంతునికి మనిషికి మధ్య ఉన్న అద్భుత వంతెన ఆరాధన. ఈ ఆరాధన ఎప్పుడు కరువవుతుందో అంటే మనిషిలో సంతోషం పుట్టినప్పుడు, అహంకారం పుట్టినప్పుడు దైవ ఆరాధన కరువవుతుంది. అదే కష్టంలో ఉంటే దైవం ఎక్కడుంటుంది అని వెతుక్కుంటూ మరి బాధపడుతూ కూర్చుంటారు. అది మనిషి లక్షణం. మనిషికి బాధ కలిగినప్పుడు భగవంతుణ్ణి గుర్తు చేసుకోవటం కాదు, ఎల్లకాలము భగవంతుణ్ణి స్మరించటం అది గొప్ప విషయం. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వడూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడాలి. ఎప్పటికైనా పరమశాంతి నీకు అక్కడే దొరుకుతుంది. సంతోషంగా ఉన్నప్పుడు మనలోని అహంకారం దైవాన్ని మరిచిపోయేటట్టు చేస్తుంది. కష్టాల్లో ఉన్నప్పుడు అహం తగ్గి దేవుడు గుర్తొస్తాడు. కష్టసుఖాలు రెండింటిలోనూ దైవాన్ని గుర్తు చేసుకోవటమే స్థిరమైన భక్తి. తల్లి, కష్టాల్లో భగవంతుని నిందించటం కాదు, ఈ జన్మలో నీకు ఇలా రాసుందేమో అని నమ్మి, ఇలా రాశారేమో అని నన్ను ఎందుకు నిందిస్తావు? వచ్చే జన్మలో నువ్వు ఎలా ఉండాలో, ఈ జన్మలో నువ్వెలా రాసుకున్నావో ప్రవర్తనాపరమైన స్వతంత్రమైన నీకే ఇస్తున్నాను. దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగంతో చేసుకొని నన్ను నిందించడం దేనికి? ఏ కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా నీ కర్మానుసారంగా అది నీకు ప్రాప్తిస్తుంది. ప్రతి బంధాన్ని చివరి బంధంగా భావించు, అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు, అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువ ఏంటో తెలిసొస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈరోజు నీకు ఊది ప్రసాదాన్ని అందించాను. దీని ద్వారా నీకు 5 దారులు చూపిస్తాను. ఆ 5 దారులు కూడా నిన్ను ఉన్నత స్థాయికి చేరుస్తాయి.
ఏదో జన్మలో నువ్వు చేసుకున్న పుణ్యమే ఇది నీకు ప్రాప్తిస్తుంది. ఈ గురువు నీతో ఉన్నంత వరకు నీకు ఏ కష్టము కలగనివ్వడు. సంతోషంగా ఉండే రోజులు రాబోతున్నాయి. నువ్వు సంతోషంగా అదృష్టవంతురాలు కూడాను. నువ్వెంతో ఈ గురువారం నాడు ఈ ఊదితో ఇలా చేసి చూడు. జీవితం చాలా చిన్నది. ఇంత చిన్న జీవితంలో నువ్వు ఉన్నన్ని రోజులు సంతోషాన్ని వెతుక్కోవాలి. అంతేకాని కష్టాలని కాదు, బాధల్ని కాదు, ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడుతూ కూర్చోవడం కాదు. కాలం కలిసొస్తే ఏదైనా సరే నిన్ను ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఈరోజు నువ్వు బాధపడటం, రేపటి రోజున సంతోషపడటం రెండూ సహజమే. కానీ రాబోయే రోజులలో నువ్వు అందనంత ఎత్తులో ఉంటావని ఎవరికి తెలుసు? ఇదంతా కాలమే నిర్ణయిస్తుంది. కానీ అది నువ్వు కూడా ఊహించలేవు. వచ్చే అదృష్టం ఎవరూ కూడా గమనించలేరు. కానీ వచ్చిన అదృష్టాన్ని ఎవరైనా అహంకారంతో కాలదన్ని వెనక్కి పంపితే మాత్రం భగవంతుడు కూడా ఏమీ చేయడు. నీకోసం ఎంతో దూరం నుండి, ఎన్నో మైళ్ళ నుండి నీకోసం ఈ విభూదిని పంపిస్తున్నాను. ఈ 5 దారుల్ని నువ్వు ఎంచుకొని మంచి మార్గంలో నడవగలిగితే ఏ కష్టము నీకు కనిపించదు తల్లి. ఊది ప్రసాదం తీసుకోగానే దానిని ఉపయోగించే పద్ధతిని కూడా తెలుసుకోవాలి. ఇంటికి తీసుకెళ్ళి చక్కగా అది ఎక్కడైనా దాచిపెట్టడం కాదు, ముందు ఊది ప్రసాదాన్ని ఎలా వాడాలో నేర్చుకో తల్లి. నా మందిరానికి వచ్చి ఊది ప్రసాదాన్ని తీసుకెళ్ళావు, షిరిడీ దాకా వచ్చి ఊది పొట్లం తీసుకెళ్ళావు, కానీ దానిని భద్రంగా భద్రపరిచావు. సాయి ఆశీర్వాదం, సాయి ప్రసాదం అని చెప్పి దాచిపెట్టుకున్నావు తల్లి. అది ఎప్పుడు ఎక్కడ వాడాలో నేర్చుకో. జీవితంలో ఏదైనా కష్టం వస్తే ఈ సాయి ఉన్నాడు అని మర్చిపోకుండా సాయి నామస్మరణ చేస్తావే, అలాగే ఈ ఊది ప్రసాదం కూడా ప్రతిదినము కూడా ఉదయం లేవగానే స్నానం ఆచరించిన తర్వాత ఊది ప్రసాదాన్ని అందుకో. నువ్వు నీ నుదుట మీద రాసుకో. ఆ తర్వాత కొద్దిగా నోట్లో వేసుకో. ఎలాంటి ఆరోగ్య సమస్య ఉన్నా కూడా అది దూరం చేసే బాధ్యత నాది. ఇది ఒక ఔషధంలాగా పనిచేస్తుంది. షిరిడీలో ప్రజలకు నేను షిరిడీలో ఉన్నప్పుడు ఔషధంలా ఈ ఊదినే వాడాను. ఎంతోమంది అనారోగ్య సమస్యలు నయమయ్యాయి. అలాగే నా తల్లి ప్రసవించే సమయంలో, నన్ను నమ్ముకున్న నా బిడ్డలు ప్రసవించే సమయంలో బిడ్డలకు ఊది ప్రసాదాన్ని ఇచ్చిన తర్వాత ప్రసవం చక్కగా జరిగింది. ఇలాంటి అద్భుతాలు, లీలలు ఎన్నో జరిగాయి. ఒక్కసారి నువ్వు సాయి సచ్చరిత్రని చదివి చూడు. అందులో లీలలను గుర్తించు. ఊదికున్న గొప్పతనం ఏంటో నీకే అర్థమవుతుంది. నీ పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదైనా కడుపు సమస్య, కడుపు నొప్పితో బాధపడుతున్నప్పుడు లేదా జ్వరంతో ఇబ్బందులు పడుతున్నప్పుడు చిన్నపిల్లలకు కాస్త నీళ్ళలో ఊదిని కలిపి త్రాగించు.
వెంటనే దాని నుండి ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లేదా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, ఇంకా ఏదైనా ఎగ్జామ్ రాయటానికి వెళ్ళేటప్పుడు కానీ, పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలి అంటే ముందు ఊది ప్రసాదాన్ని పిల్లలకు ఇవ్వాలి. మొదట వారి నుదుట మీద కాస్త విభూతిని పెట్టండి. ఆ తర్వాత పిల్లల చేత కాస్త నీళ్లలో వేసి త్రాగించండి. ఈ విధంగా ఏదైనా పనిని మొదలుపెట్టే ముందు మీరు కూడా ఏదైనా వ్యాపారం చేయాలి అన్నా లేదా ఒక మంచి కార్యం మీద బయటకు వెళ్తున్నప్పుడు కూడా అలా ఏదైనా మంచి పనిని మొదలుపెట్టేటప్పుడు విభూతిని ధరించటం, అందులో మీకు తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. చిన్నపిల్లల చేత సాయి సచ్చరిత్రను ఏ విధంగా చదివించాలో నేర్పించండి. ఒక్కొక్క పేజీలో ఉన్న చరిత్ర సాయి సచ్చరిత్రను చదివించండి. ఒకవేళ వారికి అర్థం కాకపోతే మళ్ళీ చదివి వారికి అర్థమయ్యేలాగా వినిపించండి. బాబా లీలలను తెలుసుకోమని చెప్పండి. బాబా ఆంతర్యం ఏంటో అర్థం చేసుకుంటే జీవిత సత్యాన్ని అర్థం చేసుకున్నట్టే. మీ పిల్లలను పక్కన కూర్చోపెట్టుకొని మంచిని బోధించండి. ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగానే నడుచుకోవాలి. శ్రీకృష్ణ భగవానుడు పాటలను, ఆటలను, శ్రీకృష్ణ భగవానుడు చరిత్రను చెప్పండి. ఎందుకంటే ధర్మం ఏంటి, అధర్మం ఏంటి అనేది పూర్తిగా బోధపడుతుంది. తల్లి ఏకాంతంగా ఉన్నప్పుడు, నీ మనసు అలజడితో రగిలిపోతున్నప్పుడు, లేదా చెడు నీ వైపు చుట్టుముట్టినప్పుడు, ఎప్పుడైనా సరే నువ్వు కష్టంతో బాధపడుతున్నప్పుడు నీ మనసు ఆనందపరిచే విషయం చెబుతాను. నువ్వు చక్కగా విని సాయి లీలల్ని చదువుకో. నీకు జ్ఞానోదయం అనేది కలుగుతుంది. ఎక్కడ ఎలా మసులుకోవాలో అర్థం అవుతుంది. జీవితంలో ఎవరి మంచితనం ఎట్లా ఉంటే వారి అభివృద్ధి కూడా అలాగే ఉంటుంది. జీవిత సత్యాలు అందులో చాలానే ఉన్నాయి. ఎన్నో లీలలను కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. సాయి ధ్యానం చేయి, సాయి నామస్మరణతో ఉండు. ముందుకు వెళ్తే నీ మనసులోని ఆవేదన తగ్గిపోతుంది. నువ్వు ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావు. ఈ సాయిని చూడు. సాయి కూడా ఒకప్పుడు ఒంటరిగా కూర్చొని ఈ విధంగా దునిని కాల్చేవాడు. దునిలో మంటలు రేపేవారు. దునిలో కట్టెలు వేసుకొని దీనంగా కూర్చొని చూసేవారు. ఈ బాబా చేసే చమత్కారాలు నువ్వు ఊహించలేనంతగా ఉంటాయి. నీ జీవితం కూడా అంతే. రాబోయే సంతోషం నువ్వు కూడా ఊహించలేనంతగా మారిపోతుంది. నువ్వు ఆనందంగా ఉంటావు. ఈరోజు కష్టం ఇక మర్చిపో. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏది రాదు.
నీకు కావాలి అని రాసి పెట్టింది ఏది ఆగదు. రాలేదని నువ్వు కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో ఉన్న భాగమే, కానీ జరిపించేదంతా ఆ భగవంతుడే. అన్నం పరబ్రహ్మ స్వరూపం. శత్రువుకి కూడా కడుపు నిండా అన్నం పెట్టాలి. ఏ ఇంట్లో అయితే అలా పెడతారో ఆ ఇంట్లో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. అన్నాన్ని కాదని విసిరేసిన వారికి అదే అన్నం కోసం ఆకలితో అలమటించే రోజు కూడా వస్తుంది. కాబట్టి నీ ఇంట్లో ఎప్పటికీ ఆ లోటు ఉండకూడదు. 10 మందికి అన్నం పెట్టే గుణం నీలో ఉండాలి. నువ్వు శాశ్వతంగా సహాయం చేసే భక్తురాలిగా నాతో ఉంటేనే నేను ఆనందపడతాను. తల్లి మనసులోని మందిరంగా చేసుకుంటే ఆ దేవుడే దిగి వస్తాడు. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాల్ని, దుఃఖాల్ని భరించడం అనే పద్ధతిగా అలవాటు పడతారో వారంతా కూడా మానసికంగా బలమైన వారుగా అలాగే ఎన్నో విజయాల్ని చేకూరుతారు. సర్వజీవులలోనూ నన్ను దర్శించేవారే నాకు ప్రీతిపాత్రులని తెలుసుకో. ఎందుకంటే పరమాత్ముని నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి తల్లి పంచ పరమాన్నాలు వడ్డించిన అవసరం లేదు. విలువైన సిరి సంపదలు సమర్పించాల్సిన పని కూడా లేదు. నిర్మలమైన భక్తితో అన్నీ నువ్వే, అంతా నువ్వే అనుకొని పత్రమో పుష్పమో సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరవశంతో కట్టుబడిపోతాడు భక్తునికి. మరి నువ్వు కూడా అంతే. ఈ గురువుకి ఏమివ్వాలి? నువ్వు ఆడంబరాలకు పోయి కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. ఈరోజు నీ ఇంట్లో కష్టం ఉంది, కానీ ఆ కష్టం తీరాలని ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేస్తున్నావు. కానీ అవన్నీ పూర్తిగా నమ్మకంతో, శ్రద్ధ, భక్తితో కేవలం నీ మనసుని ఆనందపరుచుకోవటం కోసం మాత్రమే చేస్తున్నావు. అవన్నీ నాకు అక్కర్లేదు. ఏ రోజు నేను ఇవన్నీ చేయమని చెప్పలేదు. కానీ నీతో నేను కోరుకునేది ఒక్కటే, శ్రద్ధ, సబూరి. ఈ రెండు నాకు సమర్పిస్తే చాలు. ఈ రెండు సమర్పించిన క్షణం నీ జీవితంలో ఏ కష్టము ఉండదు. కష్టం ఏదైనా ఎంతున్నా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేస్తే కొలిచిన దైవం కన్నా మనసుతో కంటికి రెప్పలా కాచుకుంటూ కష్టంలో సహాయపడుతూ కాపాడుతా. నిర్మలమైన భక్తితో, స్వచ్ఛమైన ప్రేమతో, అపారమైన నమ్మకంతో భగవంతుణ్ణి ఆరాధించగలిగితే పరమాత్మ తప్పక వశమవుతాడు. ఇది సత్యం అనడానికి గోదాదేవి చరిత్రే సాక్ష్యం తల్లి. ఎలాంటి లక్ష్యంతో ఉంటే అలాంటి దారులను, అలాంటి అవకాశాలను, అలాంటి వ్యక్తులను ఆకర్షిస్తూ ఉంటారు. అంతే. నువ్వు చేసే మంచి అందరూ స్వీకరించటం లేదు అని చింత చేసే పని లేదు. చేయటం మాత్రమే నీ పని. అర్హత అవసరం ఉన్నవాళ్ళు స్వీకరిస్తారు. అంతే. ఇది ప్రకృతి ధర్మం. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో. అదే సమయం నీ విలువను తెలియచేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానాన్ని నువ్వు చేరుకోగలుగుతావు. కష్టం ఎప్పుడూ ఉండిపోదు, సంతోషం రాకమానదు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కో, బాధలను ఓపికగా ఓర్చుకో. సంతోషాలను నిన్ను వెతుక్కుంటూ తానంతటా అవే వస్తాయి. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో కూడా, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన ప్రేమతో ఆరోగ్యం కుదుటపడుతుంది తల్లి. అలాగే ఈరోజు నేను అందించే ఈ ఊది ప్రసాదం కూడా నీ జీవితంలో ఏ అనారోగ్య సమస్య వచ్చినా కూడా కాపాడుతుంది. కాబట్టి జాగ్రత్తగా దాన్ని దగ్గరగా దాచిపెట్టుకో తల్లి. నువ్వు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీ పర్సులో ఒక ఊది పొట్లం పెట్టుకో. ఎందుకంటే అది ఎప్పుడైనా ఎక్కడైనా ఉపయోగపడుతుంది. ఎలాంటి అవసరం వచ్చినా ఊదిని తీసుకొని ఆ అవసరాన్ని తీర్చుకోవాలి. మనలో ఎదుటివారికి సాయం చేసే గుణం ఉంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడూ సాయం చేస్తూ ఉంటాడు. అందరినీ ఒక బంధువులా మనం చూడాలి. ఎవరైతే అలా ఉంటారో వాళ్ళు ఎప్పుడూ ఉన్నత స్థాయికే చేరుకుంటారు. నేను ఏ జీవి రూపంలోనైనా నీకు కనిపించవచ్చు, నీ దగ్గరగా ఉండవచ్చు. అన్ని ప్రాణులలోనూ నన్ను చూడు, అప్పుడు నీకు ఆనందం అనేది కనిపిస్తుంది. నీ కోసం ఏడ్చేవారుంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారుంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉందని భావించు. సంతోషపడు, దేనికి భయపడవద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకున్నది. భగవంతుని నామాన్ని జపిస్తూ ప్రతి కష్టాన్ని ఓర్పుతో భరించాలి. సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఈ బాధల నుండి తప్పించుకోలేడు. ఇక మానవ మాతృలం మనమెంత. నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరు బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవటం చేత కాకున్నా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. నువ్వు కాస్త ఓపికతో ఎదురుచూడు, అంతే. వారి జీవితం ముందు ఎలా ఉండబోతోందో 100 మంది వైద్యులు వెంట ఉన్న పరలోక ప్రయాణాన్ని ఆపలేరు. నువ్వు చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. అందుకే బ్రతికున్నప్పుడే నలుగురికి మంచి చేయడం నేర్చుకోవాలి. ఆ పుణ్యఫలమే కడవరకు నీకు తోడుగా ఉంటుంది. ఈరోజు నీకు సంతోషపెట్టడానికి ఈ సందేశం పంపించాను. ఈ ఊది ప్రసాదం ఎంతో విలువైనది. దాని విలువ తెలుసుకున్న వారు ఎప్పుడూ కూడా దానిని అంటిపెట్టుకునే ఉంటారు. ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా ఎప్పుడూ దానిని ధరిస్తూ ఉండాలి. అది ఊది యొక్క గొప్పతనం. నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కాబట్టి స్వయంగా నా చేతుల మీదుగా అది మొదలైన ఔషధ గుణం ఉన్న పదార్థం కాబట్టి దానిని ప్రజలకు మేలు కలగాలని, నన్ను నమ్ముకున్న వారి జీవితం సంతోషంగా ఉండాలని ఈ ఊది ప్రసాదాన్ని తీసుకోమని చెప్పాను. ప్రతి ఒక్కరూ కూడాను ఈరోజు నా మీద నమ్మకంతో ఈ ఊదిని అందుకున్నారు అంటే దానికి తగినట్టుగా ఆచరించి చూడండి. జీవితంలో ఏ సమస్య నిన్ను దగ్గరికి రానివ్వదు. ఇది ఎవరైతే నిర్లక్ష్యం చేసి ఊదిని దూరం పెట్టి నమ్మకం లేకుండా ప్రవర్తిస్తారో అది వారి కర్మకే వదిలేస్తాం. ఎందుకంటే చేసినవి ఎక్కడికి పోవు, మంచైనా చెడైనా తిరిగి అది మన ముందుకే వస్తుంది. ఇది ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే కానీ నీ దాకా వచ్చింది అని అనుకోవద్దు. ఈ సాయి ఇస్తున్న గొప్ప అవకాశం. మనం మన సాంప్రదాయాల్ని గౌరవిద్దాం. అయితే వాటిలో శ్రీసాయి ఆమోదయోగ్యమైన వాటిని ఆచరిందాం. ప్రతి ఒక్కరూ కూడాను ఈరోజు సందేశం మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ